Hi friends, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? టీ కంప్లీట్ అయిందా? నేనైతే ఇప్పుడే టీ పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు క్యారెట్ హల్వా చేస్తున్నాను, చూపిస్తాను. క్యారెట్ హల్వా కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము ఒక కప్పు, షుగరు హాఫ్ కప్పుకి కొంచెం తక్కువే ఉంది, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, నెయ్యి, పాలు. పాలు అయితే ఇన్ని బట్టు కొంచెం వేసుకుందాం, తర్వాత చూపిస్తా. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకున్నాను. జీడిపప్పు వేయించుకున్నాం. కొంచెం నెయ్యి వేసి, కొంచెం నెయ్యి వేసాను. జీడిపప్పు వేపుకున్నాం. జీడిపప్పు కిస్మిస్ వేపుకున్నాను ఫస్ట్. ఇవైతే ఎగిని పక్కన పెట్టుకున్నాం. ఇవైతే ఎగిని తీసేసాను. ఇప్పుడు క్యారెట్ వేసుకున్నాం, నేతిలో వేపుకుందాం. పావు కిలో క్యారెట్లు తీసుకున్నాను. 6 క్యారెట్లు ఉన్నాయి, 6 తీసుకున్నాం. దీన్ని కొంచెం దోరగా వేపుకుందాం. క్యారెట్ అయితే ఇలా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వేపుకోవాలి దీన్ని. నేతిలో వేయించుకున్నాను. వేపుకోవటం వల్ల మనకి పచ్చి వాసన అనేది ఉండదు. క్యారెట్ వేగితే టేస్టీ వచ్చింది బాగా. క్యారెట్ తురుము అయితే వేగింది. ఇవైతే అర లీటర్ పాలు, అర లీటర్కి ఎక్కువే ఉంటాయి. ఒక పావు సేరు పాలు పోసుకున్నాం. పావు సేరు పాలు పోసాను ఇందులో. ఇదైతే కొంచెం మూత పెట్టుకుందాం, ఉడకాలి. ఇదైతే ఇలా ఉడుకుతుంది పాలు వేసినాక. పావు సేరు పాలు అయితే పోసాను. ఇందులో మనం కలర్ ఏమీ లేదు, క్యారెట్ కలర్ కదా, ఇంకా అవసరం లేదు.
ఇలా అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. పాలన్నీ ఎగురుతున్నాయి కదా, షుగర్ అయితే యాడ్ చేసుకున్నాం. కప్పు క్యారెట్ తురుముకి అరకప్పు షుగర్ వేసుకోవచ్చు. నేనైతే షుగర్ కొంచెం తక్కువ వేస్తున్నాను. ఆల్రెడీ షుగర్ ఎక్కువ తినకూడదు కదా మనం. బెల్లం తినొచ్చు కానీ పంచదార తినకూడదు ఎక్కువ. స్వీట్ తినేవాళ్ళు వేసుకోవచ్చు ఎక్కువ పంచదార. నేనైతే స్వీట్ తిన్న తక్కువే. పంచదార వాడకూడదు అసలు మామూలుగా. బెల్లం మంచిది. బెల్లం ఐరన్ కాబట్టి బెల్లం మంచిది. రోజు అన్నం తిన్నా కూడా చిన్న బెల్లం గడ్డ తినాలి, తింటే మంచిది ఆరోగ్యానికి. చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకోవాలి అన్నం తిన్న తర్వాత. నేనైతే ఇప్పుడు పంచదార అయితే తక్కువ వేసాను, ఎక్కువ వేయలేదు. సరిపోయిద్ది స్వీటు, మాకైతే సరిపోయిద్ది. కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. అదైతే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి వేస్తున్నాం. నెయ్యి ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఇది. నెయ్యి వేసాను, సరిపోతుంది. కొంచెం మూత పెట్టుకుందాం మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. మనకి క్యారెట్ సొరకాయ హల్వాలో కోవా వేస్తారు కదా, అలా మనం కోవా వేసుకోకుండా పాలు పోస్తే ఇలా అయ్యిద్ది. చూడండి, చిన్న చిన్న కోవా పీసెస్ లాగా. క్యారెట్ హల్వాలో కలుపుతారు కోవా. భోజనాల దగ్గర చేసేవాళ్ళు క్యారెట్ హల్వాలో కోవా కలుపుతారు. మనమేం పాలు వేసుకున్నాం. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. క్యారెట్ హల్వా రెడీ అయింది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ కూడా వేసాను, మీకు సాల్ట్ వేయటం చూపించలేదు. స్వీట్ అనే దానిలో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తేనే మనకు ఆ స్వీట్ దానం తెలిసిద్ది, సాల్ట్ అయిపోతే అసలు తెలియదు. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. యాలక పొడి, ఫస్ట్ అయితే యాలకుల పొడి కొంచెం వేసాను, ఇప్పుడు మళ్ళీ పైన కూడా కొంచెం వేసాను వీటితో పాటు. క్యారెట్ హల్వా అయితే రెడీ అయింది.
పాలు వేయటం వల్ల బాగా టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. మీకు నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది క్లిక్ చేస్తే బెల్. ఓకేనా? లైక్ మాత్రం ఇంపార్టెంట్, లైక్ మర్చిపోవద్దు. క్యారెట్ హల్వా రెడీ. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో వస్తుంది మీకు. Healthy healthy yummy yummy tasty carrot halwa. Carrot అందరూ ఇలా తినరు కదా, పిల్లలు కూడా వట్టి తినరు. ఇలా స్వీట్ చేసి పెడితే తింటారు. క్యారెట్ ఆరోగ్యానికి ఎంతో మంచిది, కళ్ళకి చాలా ఇంపార్టెంట్ క్యారెట్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫుడ్ కలర్ ఏం వేయలేదు, మామూలుగా చేశాను. కలర్ ఎక్కువ వేసుకోకూడదు కాబట్టి కలర్ వేయలేదు అసలు. ఓకేనా? లైక్ చేయండి. Carrot halwa ready. Like, comment, sub. Okay friends, అందరికీ బాయ్ బాయ్. Bye friends.